For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi, hello, నమస్తే, welcome to Maax T V. నేను మీ శ్రావ్స్. ప్రెసెంట్ మనతో పాటు ఉన్నారు Walton International Private Limited company నుంచి జిలానీ గారు. మరి జిలానీ గారితో మాట్లాడేద్దాం. నమస్తే జిలానీ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నానండి.
మరి మనం ఇప్పుడు వరకు హెల్త్ is wealth అని అనుకున్నాం. మరి హెల్త్ గురించి తెలుసుకున్నాం, మరి వెల్త్ గురించి కూడా తెలుసుకోవాలి కదా.
అవును. అవునండి.
సో మరి వెల్త్ ప్లాన్ గురించి చెప్పండి సార్.
ఓకే. ప్రజెంట్ మార్కెట్లో కన్సల్టెంట్ అనే ఒక టాపిక్ నడుస్తుంది. సో కన్సల్టెంట్ ఒకవేళ మనం మెడిసిన్ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర కానీ ఎక్కడైనా వెళ్తే కన్సల్టెంట్ అని ఉంటుంది. సో కన్సల్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెల్దీగా మారడం, వాళ్ళ లైఫ్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. సో ఆ కన్సల్టెంట్ ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఈ ఈ ప్లాన్ అనేది మనకు డైరెక్ట్ సెల్లింగ్లో ఉంది. సో మనకు ఆ కన్సల్టెంట్ ఏం చేస్తాడంటే రెఫర్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్లో ఉందంటున్నారు, మరి మనం ఫీల్డ్ వర్క్ చేసుకోవాలా వెల్త్ కోసం, జనాలకు నేను చెప్పాలనా ఈ సప్లిమెంట్ తీసుకో అని అని అలా ఏమి ఉండదండి దీంట్లో. దీంట్లో ఏంటంటే మీ హెల్త్కి ఒకవేళ లాభం కలిగిందనుకోండి, మీకు నచ్చిందనుకోండి, మీరు దాన్ని వేరే వాళ్ళకు రెఫర్ చేస్తారు. అప్పుడు కంపెనీ అనేది మీకు కమిషన్ టైప్లో మీకు ఒక ప్లాన్ ఉంది, దాంట్లో ఇన్కమ్ ప్లాన్స్ ఉన్నాయి. సో అలా మీకు కంపెనీ కమిషన్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నప్పటి నుండి మనం మార్కెటింగ్ చేస్తూనే ఉన్నాం, కానీ మనకు ఇండైరెక్ట్గా తెలీదు మనం చేస్తున్నామని. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదైనా ఎవరైనా అడిగితే, అరే నువ్వు మీ షర్ట్ బాగా తీసుకున్నావురా అంటే వాళ్ళు ఏం చేస్తారు, అరే అవునరా ఇక్కడ షాప్ ఉంది, అక్కడ చాలా మంచి డిస్కౌంట్లో మనకు ఇస్తున్నాడని వాళ్ళు చెప్పేస్తారు. సో ఇది కూడా ఒక మార్కెటింగే, అంటే కన్సల్టెంట్ అనే వాడికి నేను అర్థం చెప్తున్నాను. సో మనము మొబైల్ కొనాలనుకుంటే మొబైల్ గురించి అవగాహన ఎవరికి ఎక్కువ ఉందా అని చూసి అతనికి కన్సల్ట్ అయ్యి ఆయన చెప్పిన మొబైల్ని తీసుకోవడానికి మనము అప్రోచ్ అవుతాం. అలాగే హాస్పిటల్స్ విషయంలో కానీ లీగల్ అడ్వైస్ విషయంలో కానీ మనం కన్సల్టెంట్ని చూస్తాము. సో అలాగే మనం కూడా చిన్నప్పటి నుండి యాజ్ ఏ కన్సల్టెంట్ ఉన్నాం మనం, కానీ మనకు తెలియదు అది. సో ఎగ్జాంపుల్, లేడీస్ ఉన్నారనుకోండి, లేడీస్ నువ్వు ఈ చీర ఎక్కడ తీసుకున్నావు అని అడిగారు అనుకోండి, సో అప్పుడు జెంట్స్ లాగా లేడీస్ ఏం చేస్తారు, చెప్పరు ఇక్కడ తీసుకున్నా అని. ఆటో తీసుకొని వాళ్ళని తీసుకెళ్ళి ఆ శారీ ఇప్పించేంత వరకు వదలరు, అవునా కాదండి?
అవును.
సో అందుకే ఇండియాలో అంటే మార్కెటింగ్ ఫీల్డ్లో చాలా సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళు ఎవరంటే లేడీస్. సో ఇదండి, ఇందులో వెల్త్ ప్లాన్ ఉంది. సో మనం దాని గురించి కొంచెం టైం కేటాయిస్తే మనము దాని గురించి డిస్కస్ చేసుకుందాం.
సార్, మీరు డైరెక్ట్ సెల్లింగ్ గురించి చెప్పారు కదా, దాని గురించి నేను కూడా విన్నా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ చేయబోతుందని ఎఫ్ఐసిసిఐ మరియు కేపీఎంజీ వాళ్ళ రిపోర్ట్లో కూడా ఉంది. అందులో మాక్సిమం సిక్స్టీ పర్సెంట్ ఉమెనే ఉంటున్నారు అని రిపోర్ట్ కూడా మనకు ఉంది.
సో డైరెక్ట్ సెల్లింగ్లో మనము యూనిక్ ప్రోడక్ట్ ఎందుకు అనుకున్నాం దీన్ని అంటే, ఏ ప్రోడక్ట్ అయినా ఒక ముప్పై వేలు కట్టాక బట్టలు ఇచ్చేస్తాడు, అది నార్మల్ షాప్స్లో కూడా దొరుకుతాయి. సో ఇందులో ఏంటంటే మనము మన ప్రోడక్ట్కి వర్త్ ఉంది. ఇక్కడ మనకు కెంఫీరియా పార్విఫ్లోరా అనే black ginger మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదండి. అలాంటి ఇలాంటి రిజల్ట్స్ కూడా ఉండవండి. సో అందుకే మనము ఇందులో ఒకవేళ అవగాహన తెచ్చుకొని ముందుకు వస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
సార్, ఇప్పుడు మార్కెట్లో చాలా బిజినెస్లు ఉన్నాయి. సో ఆ బిజినెస్కి మీ బిజినెస్కి డిఫరెన్స్ ఏంటి సార్? మీ దాంట్లో ఏదైనా యూనిక్ పాయింట్ ఉందా?
సో మన ప్రోడక్ట్ ఎలాగైతే యూనిక్గా ఉందో, అంటే ఈ ప్రోడక్ట్ black ginger సప్లిమెంట్ అనేది ఎవరు ఇవ్వట్లేదు. సో ప్లాన్ కూడా అలా యూనిక్గా ఉంది. సో ఇందులో ఫోర్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి.
ఓకే.
సో మార్కెట్లో మనం చూస్తున్నాము, ఏ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అయినా పై వాళ్ళు సీనియర్స్ వాళ్ళు ఇంకా బాగుపడతా ఉంటారు, కింది వాళ్ళు కిందనే ఉంటా ఉంటారు. సో ఎంత కష్టపడినా, ఎన్ని సంవత్సరాల నుండి కష్టపడుతున్నా వాళ్లకు సక్సెస్ అనేది చాలా స్లోగా ఉంటా వస్తుంది. సో ఇక్కడ మనము మూర్తి పొంగమ పొంగవనం అనే ఒక వ్యక్తి, మలేషియా టోటల్ పాపులేషన్ మన తెలం తెలంగాణ అంతే ఉంది, జస్ట్ ఫోర్ సిఆర్ అనుకుంటాను నేను. సో ఫోర్ సిఆర్ పాపులేషన్ ఉన్న కంట్రీలో మలేషియాలో మూర్తి పొంగవనం అనే వ్యక్తి కేవలం త్రీ ఇయర్స్ ఆఫ్ డ్యూరేషన్లో ఈ టార్గెట్స్ని అచీవ్ చేసుకోవడం జరిగింది. సో ఇలా మనకు దీంట్లో సక్సెస్ అనేది చాలా స్పీడ్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్కెట్లో చూస్తున్నాం, థర్టీ ఇయర్స్ నుండి, ట్వంటీ ఇయర్స్ నుండి, ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి కంపెనీస్ నడుస్తున్నాయి.
అవును.
సో ఆ కంపెనీస్ మీరు చెప్పండి, థర్టీ ఇయర్స్ ముందు ఉన్న టెక్నాలజీ ఇప్పుడు నడుస్తుందా?
లేదు.
థర్టీ ఇయర్స్ ముందు ఉన్న ఏదైనా మొబైల్ కానీ, టెన్ ఇయర్స్ ముందు ఉన్న మొబైల్ కానీ ఇప్పుడు నడుస్తుందా? నోకియా పీస్ అప్డేట్ కావాలి కదా.
లేదు. అవును.
సో ఇది కూడా అప్డేటెడ్ ప్లాన్. సో ఆ అలా మనం చూసుకుంటే ఇందులో చాలా యూనిక్ ప్లాన్ అండి. ఎలాగంటే దీంట్లో రీపర్చేస్ ఎవ్రీ మంత్ చేయాలనే ఫోర్స్ ఉండదు.
ఉమ్.
మన ర్యాంక్ మెయింటెనెన్స్ చేయాలనే ఫోర్స్ ఉండదు. ఇంకా మనము ఖచ్చితంగా ఆ, మన ఐడిని రెన్యువల్ చేయాలనే ఫోర్స్ ఉండదు.
ఉమ్.
సో ఒకసారి మనం ఎన్రోల్ అయ్యి దీంట్లో ఒకసారి ఎంటర్ అయిపోతే లైఫ్ లాంగ్ మనం దీని యొక్క బెనిఫిట్స్ని మనము తీసుకోవచ్చు.
ఉమ్.
అదండి.
సార్, మరి మీరు చెప్పిందంతా బాగుంది. మరి ఈ బిజినెస్ లో మనం ఎలా ఎంటర్ అవ్వచ్చు సార్?
థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్తోని మనం గనక ప్రోడక్ట్ తీసుకుంటే seven bottles of black ginger మనకు వస్తుంది. దాంట్లో త్రీ ఫిఫ్టీ క్యాప్సల్స్ ఉంటాయి. ఆ తర్వాత మనకు ఒక ఫ్రెంచైజ్ ఐడి వస్తుంది. సో ఇది ఫ్రెంచైజ్ కాన్సెప్ట్లో నడుస్తుందండి. ఇది ఏజెంట్ కాన్సెప్ట్ కానీ, లేకపోతే స్పాన్సీ స్కీమ్ కానీ, వేరే వాళ్ళను గొర్రెల్లాగా తీసుకొచ్చి దీంట్లో దొబ్బేస్తే మనకు కమిషన్ వస్తుందనే కాన్సెప్ట్ పైన ఉండదండి. ఇది మనము ఒకవేళ చేసుకుంటే వాళ్ళ హెల్త్కి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము, మనకు కూడా కొంత కమిషన్ వస్తుంది. సో ట్రాన్స్పరెంట్గా ఉంటుందండి ఇక్కడ. సో ఆ, మనకు ఫ్రెంచైజ్ ఐడి వస్తుంది. ఆ ఐడిలో మనము ఫస్ట్ టైం మనం తీసుకునేటప్పుడు మన స్పాన్సర్, అంటే మనకు ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళ వాళ్ళు మనకు ఒక యాప్ ఇన్స్టాల్ చేసి ఐడి లాగిన్ చేసి ఇస్తారు, ఫస్ట్ టైం ఓన్లీ. ఆ తర్వాత మనము ఎన్నిసార్లు కొన్నా, ఎవరికైనా రెఫర్ చేసినా, ఏం చేసినా మీ యాప్ నుండే మీరే సెల్ఫ్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాగైతే ఫ్లిప్కార్ట్లో మనము ఆర్డర్ ప్లేస్ చేస్తాము, ఆర్డర్ మన ఇంటికి వచ్చేస్తుంది. సో అలాగే సేమ్ దీంట్లో ఫస్ట్ టైం మనము మన రెఫర్ ఎవరైతే చేస్తారో వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత జీవిత కాలంలో ఎప్పుడు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి, ప్రోడక్ట్ తెప్పించుకోవడానికి మనం ఎవరి హెల్ప్ లేకుండా జస్ట్ యాప్లో మనము ప్లేస్ చేసుకోవచ్చు.
సార్, మరి ఈ పాయింట్ లో మీరు ఇన్కమ్ గురించి కూడా మాట్లాడారు కదా?
అవును.
మరి దీంట్- దీంట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి సార్?
సో దీంట్లో అండి ఫోర్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. ఫోర్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఫస్ట్ ఇన్కమ్ అనేది థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్లో మనం ఎప్పుడైతే ప్రోడక్ట్ తీసుకుంటామో ఆ ప్రోడక్ట్ ఎంఆర్పి అనేది fifteen thousand eight hundred ninety rupees ఉంటుంది. అంటే సిక్స్టీన్ థౌసండ్ అనుకోండి అప్రాక్స్గా. సో ఆ ప్రోడక్ట్ ఒకవేళ మీరు కన్జ్యూమ్ చేయాలి అనుకున్నా చేసేయొచ్చు. అంటే మనం ఫి- చూడాలి కదా అసలు.
అవును.
ప్రోడక్ట్ బాగుంటేనే కదా మనము ముందుకెళ్ళేది. సో మార్కెట్లో కంపెనీ బాగుంటే ప్రోడక్ట్ బాగుండదు, ప్రోడక్ట్ బాగుంటే కంపెనీ బాగుండదు, ప్రోడక్ట్ కంపెనీ రెండు బాగుంటే మార్కెటింగ్ స్ట్రాటజీ బాగుండదు వాళ్ళ దగ్గర. అంటే అందరి వరకు అంద అందించలేకపోతారు. సో ఇక్కడ మనకు product standard, company standard, stable company. Company ఎక్కడ కూడా అప్పులు తెచ్- తెచ్చుకొని ఈ కంపెనీ ఎస్టాబ్లిష్ చేయడం జరగలేదు. ఇంకా పది మంది ఓనర్స్ ఈ కంపెనీకి లేరండి. మలేషియా నుండి ఎయిట్ కంట్రీస్కి ఈ కంపెనీ స్ప్రెడ్ అయింది. నైన్త్ కంట్రీ మన ఇండియా. అంటే వోల్టెన్ వాల్యూమ్ టెన్, అంటే మన వోల్టెన్ అనేది టెన్ కంపెనీ టెన్ కంట్రీస్ వరకు చేరాలి అనే కాన్సెప్ట్తోని వోల్టెన్ అని పేరు పెట్టుకున్నారు. సో ఇండియాలో గత సంవత్సరం లాంచ్ అయింది.
ఉమ్.
సో ఇక్కడ థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్తోని మనము ఒకవేళ కన్జ్యూమ్ చేస్తే చాలా మంచిది. ఒకవేళ చేయకున్నా వేరే వాళ్ళకు మనం ఇస్తే మనకు two thousand seven hundred rupees అనేవి మిగులుతాయండి దీనిపైన.
ఉమ్. ఉమ్.
ఇది ఫస్ట్ ఇన్కమ్ అండి.
ఓకే.
సో ఆ తర్వాత సెకండ్ ఇన్కమ్.
ఉమ్.
సెకండ్ ఇన్క ఇన్కంలో మనము తీసుకున్నాము, కన్జ్యూమ్ చేసాము, మనకు మంచి జరిగింది, మనం ఎవరికైనా ఇవ్వాలనుకుంటున్నాము. సేమ్ యాప్లో మనము ఆర్డర్ ప్లేస్ చేస్తాము, ప్రోడక్ట్ వచ్చేస్తుంది. మీరు అదే థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్కి వేరే కస్టమర్కి కానీ మీ పరిచయం వాళ్ళకి కానీ ఇవ్వచ్చు. లేదంటే వాళ్ళ వాళ్ళకి ఐడి క్రియేట్ చేసి ఇచ్చిన డైరెక్ట్ సేల్, డైరెక్ట్ రెఫరల్ అని కంపెనీ మీకు టూ థౌజండ్ రూపీస్ మీ అకౌంట్లో వేస్తుంది.
ఉమ్. ఉమ్.
సో ఇది డైలీ పేమెంట్ ఉంటుందండి ఇది.
ఉమ్.
సో నెల తర్వాత మనం తీసుకోవాలి, వీక్లీ పేమెంట్ తీసుకోవాలనే కాన్సెప్ట్ ఉండదు, డైలీ పేమెంట్ ఉంటుంది.
ఉమ్.
సో ఇందులో మనకు ప్యాక్స్ ఉంటాయండి, ఫోర్ ప్యాకేజెస్ ఉన్నాయి దీంట్లో. బేసిక్ ప్యాక్ అనేది థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ది, అలాగే స్టాండర్డ్ ప్యాక్ ఉంది, సూపర్ ప్యాక్ ఉంది, ప్రీమియం ప్యాక్ ఉంది.
ఉమ్.
సో స్టాండర్డ్ ప్యాక్ రెఫర్ చేసిన వాళ్ళకు ఫోర్ థౌజండ్ కమిషన్ వస్తుంది.
ఉమ్.
సూపర్ ప్యాక్ రెఫర్ చేసిన వాళ్ళకు ట్వెల్వ్ థౌజండ్ కమిషన్ వస్తుంది. అలాగే ప్రీమియం ప్యాక్ రెఫర్ చేసిన వాళ్ళకు ట్వంటీ థౌజండ్ రూపీస్ కమిషన్ వస్తుంది. సో ఇది సెకండ్ ఇన్కమ్ అండి.
ఉమ్. ఉమ్.
సో ఇంకోటి థర్డ్ ఇన్కమ్ ఏంటంటే గ్రూప్ సేల్స్ ఇన్కమ్. ఏ కంపెనీ అయినా డైరెక్ట్ సెల్లింగ్లో డైరెక్ట్గా సేల్ చేయలేకపోయినా టీమ్ బిల్డింగ్ పైన డిపెండ్ అయి ఉంటుందండి.
ఉమ్.
టీమ్ బిల్డింగ్ ద్వారానే వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోతుంది. సో టీమ్ బిల్డింగ్ అనే ఈ కాన్సెప్ట్లో మనం చూసుకుంటే ఇందులో A team A and team B అని ఉంటుంది. సో టీమ్ ఏలో ఒకవేళ ఒక సేల్ పడింది అనుకోండి, టీమ్ బిలో ఒక సేల్ పడింది అనుకోండి, సో ఇది పేర్ మ్యాచ్ అవుతుందండి.
ఉమ్.
ఒక్క పేర్ మ్యాచ్కి కంపెనీ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకు యాజ్ ఏ కమిషన్గా ఇస్తుంది. సో అలా పర్ డే మీరు చేసినా లేకపోతే మీ డౌన్లైన్ మీ టీం చేసినా ఆ సేల్స్ అన్ని రైట్ సైడ్ అండ్ లెఫ్ట్ సైడ్లో కలిపి మ్యాచ్ అయిపోతే అన్ని ఫైవ్ హండ్రెడ్స్ మనకు ఈచ్ పేర్ మ్యాచ్కి ఫైవ్ హండ్రెడ్ లెక్క చొప్పున మనకు నెక్స్ట్ డే ఆ పేమెంట్ ఇచ్చేస్తారు.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ కొన్ని కంపెనీస్లో ఎలా ఉంటుందంటే ఎవ్రీ మంత్ ఫ్లష్ అవుట్ అని పెడతారు.
అవును.
ఈ మంత్లో right side ten sales, twenty sales, thousand sales అయ్యాయి అనుకోండి, క్యాలెండర్ మంత్ దాటిపోయింది అనుకోండి, అయితే ఆ అక్యుములేట్ అయిన వాల్యూమ్ అంతా ఫ్లెష్ అవుట్ చేసేస్తారు, జీరో చేసేస్తారు. కానీ ఇక్కడ అలా ఉండదండి.
ఉమ్.
మీరు టూ ఇయర్స్ వరకు అయినా దానికన్నా ఎక్కువైనా మీరు వర్క్ చేయట్లేదు, జస్ట్ మీరు కన్జ్యూమ్ చే కన్జ్యూమ్ చేస్తున్నారు అనుకుంటే కూడా మీరు ఒక సైడ్ మీ వాల్యూమ్ అనేది అలాగే అక్యూ అంటే జనరేట్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు తిరిగి వచ్చి లెఫ్ట్ సైడ్ వర్క్ బి టీంలో వర్క్ చే చేయడం స్టార్ట్ చేయంగానే మీకు పేర్ మ్యాచ్ వస్తూ ఉంటుంది, ఇక స్టార్ట్ అయిపోతుంది.
ఉమ్. ఓకే.
సో అలా ఇది థర్డ్ ఇన్కమ్ అండి.
ఉమ్.
సో గ్రూప్ సేల్స్ ఇన్కమ్లో బేసిక్ ప్యాక్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు పర్ డే క్యాపింగ్ ఉంటుంది వాళ్ళకు, టెన్ థౌజండే వాళ్ళు పర్ డే తీసుకోవచ్చు మ్యాచింగ్ బోనస్.
ఉమ్. ఉమ్.
సో అలా స్టాండర్డ్ వాళ్లకు ఒక క్యాపింగ్ ఉంది, సూపర్ వాళ్ళకు ఒక క్యాపింగ్ ఉంది, ప్రీమియం వాళ్ళకు one lakh twenty thousand rupees per day capping ఉంటుంది.
ఉమ్.
సో ఒక్కరు అలా త్రీ ఐడీస్ తీసుకోవచ్చు.
ఓకే.
సో నేను ఇందాక చెప్పిన మూర్తి పొంగవనం అనే వ్యక్తి త్రీ ఐడీస్ తీసుకున్నారు. Per day one lakh twenty thousand three ఐడీస్లో కూడా రీచ్ అయిపోయారు అతను.
సూపర్.
సో అలా మనం కూడా ఒకవేళ గ్రోత్ అనేది ఇందులో చాలా ఉంది, గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది, ఇంకా మార్కెట్ కూడా చాలా పెద్దగా ఉంది. అందరూ ఆ, ఈ ప్రొడక్ట్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఇంకా మనం టెన్ కంట్రీస్లో ఎక్కడైనా ఈ ప్రొడక్ట్ని డెలివర్ చేయొచ్చు ఫ్రీగా.
సార్, నాకు మరొక డౌట్ వచ్చింది.
ఓకే అండి.
మరి డైరెక్ట్ సెల్లింగ్ లో మనకి ఏమైనా ఫీల్డ్ వర్క్ ఉంటుందా సార్?
ఓకే, సో ఒకటండి, దీంట్లో డైరెక్ట్ ఏ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అయినా సరే ఫీల్డ్ వర్క్ చేయాలా చేయొద్దా అది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు కన్సల్టెంట్, ఒకవేళ మీరు గనక ప్రొడక్ట్ పైన అవగాహన తీసుకున్నారనుకోండి, మీ దగ్గరికి జనాలు వచ్చేస్తారు. మీరు ఎవరి దగ్గర కూడా వెళ్ళనవసరం లేదు.
ఓకే.
సేమ్ అలాగే ఆ, జనాలు లేరు, మన నెట్వర్క్ లేదు అని మనం గనక అనుకుంటే, చిన్నప్పటి నుండి మనకు ఏదైతే నచ్చుతుందో అది వేరే వాళ్ళకి చెప్పాం మనం. ఎగ్జాంపుల్ పెన్సిల్, చిన్నప్పుడు పెన్సిల్స్ ఉండేవి. పెన్ వచ్చాక పెన్ వస్తే మన చేతిలో మనం ఊరంతా చెప్పేవాళ్ళం, నా దగ్గర పెన్ ఉంది, ఐదు రూపాయల పెన్ ఉందని చెప్పేవాళ్ళం.
అవును.
సో అలాగే డైరెక్ట్ సెల్లింగ్లో, అంటే డైరెక్ట్ సెల్లింగ్లో కాదు, ఈ ప్రొడక్ట్లో ఒకవేళ మీకు గనక నచ్చితే మీరు ఖచ్చితంగా వేరే వాళ్ళకి రెఫర్ చేస్తారు. సో అప్పుడు మీరు ఇండైరెక్ట్గా మీరు ఫీల్డ్ వర్క్ చేయకపోయినా ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకునేటోళ్ళు అవుతారు. సో ఎందుకంటే ఈ జనరేషన్లో ప్యాసివ్ ఇన్కమ్ అనేది చాలా అవసరం అండి.
అవును.
ఇప్పుడు మనం కష్టపడుతున్నాం. రెండు టూ టైప్స్ ఆఫ్ బిజినెస్ ఈ మార్కెట్లో ఉన్నాయి. ఒకటి ట్రెడిషనల్ బిజినెస్, ఒకటి మోడర్న్ బిజినెస్. సో ట్రెడిషనల్ బిజినెస్లో ఏముంటుందంటే మనము డైలీ మార్నింగ్ రెడీ అయిపోయి షటర్ లేపి అన్ని దులిపి వర్కర్స్ నన్ను కాల్ చేసి పిలిచి అంతా సెటప్ చేసి కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి మనం కూర్చోవాలి అక్కడ. మళ్ళీ మనం లేకపోతే మొత్తం సర్వనాశనం అయిపోతుంది.
అవును.
అది ట్రెడిషనల్ బిజినెస్ అండి. మన తాత ముత్తాతల నుండి మనం చూస్తా ఉన్నాం, వస్తా ఉంది. సో అది. ఇంకోటి మోడ్రన్ బిజినెస్. మోడ్రన్ బిజినెస్లో ఏముంటుందంటే మనకు ఒక సిస్టమ్ తయారు చేసి ఆ సిస్టమ్ని రన్ చేసే వరకు మనం కష్టపడాల్సి ఉంటుంది. ఆ సిస్టమ్ ఒకసారి రన్ అయిపోయింది అనుకోండి, అక్కడ మీరు లేకపోయినా ఆ సిస్టమ్ ఆ బిజినెస్ని నడుపు నడిపిస్తూ ఉంటుంది. మనం చూస్తున్నాం అంబానీ కానీ టాటా బిర్లా కానీ వాళ్ళు ఒక సిస్టమ్ని బిల్డ్ చేశారు.
అవును.
వాళ్ళు అక్కడ లేకపోయినా వాళ్ళ సిస్టమ్ బిజినెస్ ని రన్ చేస్తూ ఉంటుంది.
అవును.
సో అలాంటి కాన్సెప్టే ఇది అండి. అంటే కష్టపడి బిల్డ్ చేస్తాము, ఆ సిస్టమ్లో ఒకసారి ఎంటర్ అయిపోయాక ఆ బిజినెస్ ఆటోమేటికల్ గా ముందుకు సాగుతూ ఉంటది.
సార్, మరి ఇప్పుడు వరకు మీరు చెప్పే ప్లాన్ అంతా బాగుంది. మరి ఈ వర్క్ ఎవరెవరు చేయగలరు సార్?
సో ఇది ప్యాసివ్ ఇన్కమ్ ప్లాన్ అని చెప్పాను. సెకండ్ ఇన్కమ్ ప్లాన్ అండి ఇది. సెకండ్ ఇన్కమ్ ప్లాన్ లో ఎవరైనా చేయొచ్చు ఈ వర్క్ ని.
ఓకే.
సో అంటే మనకు బేసిక్గా స్కిల్స్ మన దగ్గర ఉన్నాయా లేదా ఫస్ట్ అది మనం చూసుకోవాలి. స్కిల్స్ ఉన్న కంట్రీస్ అంటే జనాల్లో స్కిల్స్ ఉన్న కంట్రీస్ ఇవాళ చాలా డెవలప్ అయిపోయాయి. సో స్కిల్స్ లేని కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇంకా అంటే అండర్ డెవలపింగ్ కంట్రీస్గా ఉండిపోయాయి. సో మనలో స్కిల్ ఎంత ఉంది, స్కిల్స్ని డెవలప్ గనక మనం చేసుకోగలిగితే, రోజుకి గంట రెండు గంటలు దీనిపైన స్పెండ్ చేయగలిగితే మనం ఖచ్చితంగా ప్యాసివ్ ఇన్కమ్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ లేడీస్ కానీ ఇంకా స్టూడెంట్స్ కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ ఎవరైనా ఈ వర్క్ని చేసుకోవచ్చండి.
సార్, మరి మార్కెట్ లో చాలా యాప్స్ వచ్చాయి, లైక్ థర్డ్ పార్టీ యాప్స్ కానీ, బెట్టింగ్ గేమ్స్ అని, బిట్ కాయిన్స్ కానీ, ఇలాంటి చాలా చాలా యాప్స్ ఉన్నాయి.
అవును
వీళ్ళు తెలుసో తెలియకో అందులో దూరి మోసపోతున్నారు కూడా.
అవును
దానికి మీరు ఏమంటారు సార్?
చూడండి, ఇక్కడ మనకు మీరు చెప్పినట్టు మనకు కంటికి కనిపించని మనీ గురించి మనకు మభ్యపెట్టి మార్కెట్లో మోసం జరుగుతుంది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో కూడా మీ అకౌంట్లో కొన్ని లక్షలు వేస్తాము అని చెప్పినందుకు ప్రతి ఒక్కరు అకౌంట్ తీశారు.
ఉమ్, ఉమ్, అవును.
చాక్లెట్ ఇస్తానంటే పిల్లలు కూడా దగ్గర వస్తారు.
అవును.
సో ఏదైనా ఆశాజీవి, మనిషి అంటే ఆశాజీవి. సో ఏదైనా వస్తుంది అని మభ్యపెట్టి ఈ మోసాలు జరుగుతున్నాయండి.
ఉమ్, ఉమ్,
సో మన దగ్గర ప్యూర్లీ ప్రొడక్ట్ బేస్డ్ ప్లాన్ అండి ఇది, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ.
ఉమ్,
మనం పదమూడు వేలు కట్టేస్తే లేకపోతే ఇంత ఇన్వెస్ట్ చేసేస్తే మీకు ఇంత పర్సంటేజ్ వస్తుంది, మీరు ఇంతమందిని గొర్రెల్లాగా తెచ్చి దీంట్లో వేసేస్తే మీకు ఇంత ఇన్కమ్ వస్తుంది అనే ప్లాన్ ఇక్కడ లేదండి. ఇక్కడ మనము హెల్త్, మనకు కూడా హెల్త్ ఇక్కడ బాగుపడుతుంది, ఇంకా వేరే వాళ్ళకు కూడా హెల్త్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఉమ్, అవును.
దాంతోపాటు కొంత ఇన్కమ్ ప్లాన్ అనేది మనకు ఉంది ఇది.
ఉమ్,
సో అలా కాకుండా మన కంపెనీ ఏంటంటే ఫైవ్ కామా సెవెన్ డైమిథాక్సీ ఫ్లేవోన్ అనే ఏదైతే ఇంగ్రీడియంట్ ఉందో ఆ ఇంగ్రీడియంట్ వరల్డ్లో ఎక్కడ కూడా లేదండి.
ఉమ్, ఉమ్,
సో ఆ ఇంకోటి మార్కెట్లో వేరే black ginger ఇచ్చే కంపెనీస్ కూడా ఉండొచ్చు, అంటే నార్మల్ పౌడర్ ఇవ్వగలుగుతారు వాళ్ళు, కానీ మనలాగా డైమిథాక్సీ ఫ్లేవోన్, కెంఫీరియా పార్విఫ్లోరా ఇవ్వలేరండి, ఖచ్చితంగా చెప్తున్నాను నేను ఇది.
అవును. ఉమ్. దీనికి ఏమైనా ఏజ్ లిమిట్ అలా ఏమైనా ఉంటుందా సార్?
ఏజ్ లిమిట్ అంటే నార్మల్గా ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉండాలండి.
ఓకే.
చిన్నలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవరైనా ఇది చేసుకోవచ్చండి.
ఉమ్,
సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనము ప్రొడక్ట్ బేస్డ్గా ఫస్ట్ దీంట్లో వస్తాం.
ఉమ్,
ప్రొడక్ట్ మనకు నచ్చితే మనము వేరే వాళ్ళకి రెఫర్ చేస్తాం.
అవును.
లేదు చాలామంది ఉంటారు బిజినెస్ పరంగా కూడా వర్క్ చేసే వాళ్ళు ఉంటారండి, వాళ్ళకైతే ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు చూసేది జస్ట్ ప్రొడక్ట్, ప్లాన్, ఈ రెండు కూడా స్టాండర్డ్ ఉంటే వాళ్ళు అసలు ఇక ఎవరికి వినరు, ఇక మార్కెట్లో దూసుకెళ్ళిపోతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును.
సో ఇందులో ఇంకోటి ఫోర్త్ ఇన్కమ్ గురించి కూడా నేను చెప్తున్నా, క్లియర్ అయిపోద్ది ఇది.
ఓకే. ఉమ్,
సో ఫోర్త్ ఇన్కమ్ ఏంటంటే అండి, ఆర్పి పాయింట్స్ అని ఉంటాయండి.
ఉమ్,
అంటే ఫస్ట్ అంటే క్యాలెండర్ మంత్లో ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు, థర్టీయత్ వరకు మనకు ఈ త్రీ ఇన్కమ్స్ అనేవి ఇన్స్టాంట్గా నెక్స్ట్ డే వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్,
ఫోర్త్ ఇన్కమ్ అనేది మనకు ఆ క్యాలెండర్ మంత్లో కౌంట్ చేసి, అంటే మన team A, team B, team ఏలో టెన్ సేల్స్, టీమ్ బిలో టెన్ సేల్స్, ఇవి మ్యాచ్ గనక అయితే కంపెనీ టూ ఆర్పి అంటే ఫోర్ థౌజండ్ రూపీస్ మన సేవింగ్స్లో మన వాలెట్లో జమ చేసేస్తుంది.
um. ఉమ్.
ఆ సేవింగ్స్ని మనము ఎప్పుడు అవసరం అనుకున్నప్పుడు మనం అప్పుడు విడ్రా చేసుకోవచ్చు అండి.
ఓకే.
ఇది అంటే వేరే కంపెనీస్ ఏంటంటే eighteen types of incomes, fifty types of incomes, ఈ ఇన్కమ్ ఆ ఇన్కమ్ అని ఎంతో కన్ఫ్యూజ్ చేసేస్తారు.
ఉమ్.
సో ఇందులో అలాంటిది ఏం లేదండి. Just four types of income, just unique ఒకటే ప్రోడక్ట్. ప్రోడక్ట్ కూడా వందల ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఫిష్ ఆయిల్ అని, ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ అని, ఆ పౌడర్ అని, పిల్లలకు సపరేట్ అని, వాళ్ళకు పెద్దలకు సపరేట్ అని, అలా ఏం ఇక్కడ లేదండి.
అవును.
Single product, single plan.
Jilani గారు, ఇప్పుడు చాలా వరకు యూత్ జాబ్ చేయాలి అనుకోవట్లేదు, ఎక్కువగా బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నారు. అసలు ఈ యూత్ ఎలాంటి బిజినెస్ పెడితే మంచిది? బిజినెస్ మ్యాన్స్ కూడా ఒక బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏది చేస్తే మంచిది అన్నది.
ఇప్పుడు మనము ఇందాక మాట్లాడుకున్నట్టండి, ట్రెడిషనల్ బిజినెస్, మోడర్న్ బిజినెస్ రెండు ఉన్నాయని చెప్పాను.
అవును.
ట్రెడిషనల్ బిజినెస్లో చాలామంది ఫ్రాంచైజ్లను అమ్మేస్తున్నారు.
ఉమ్.
అంటే వాళ్ళు ఒక certain amount ten lakhs fifteen lakhs కట్టేసేయండి, మీకు ఈ సెటప్ ఇచ్చేస్తాము. ఎగ్జాంపుల్ చాయ్వాలా కానీ అలాంటివి చాలా ఉన్నాయి మార్కెట్లో, టీ టైమ్, రెస్టారెంట్స్ బిజినెస్, అలా ఫ్రాంచైజ్ అమ్మేస్తున్నారు.
ఉమ్.
సో ఆ అమౌంట్ అనేది రిఫండ్ రిఫండ్ రికవర్ అవ్వదు, ఇక ఇన్వెస్ట్ చేసేసే చేసేసారు, ఇక ఇన్కమ్ పైనే డిపెండ్ డిపెండ్ అవ్వాలి మనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇక్కడ మనకు అలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే చాలా మంచి గోల్డెన్ ఆపర్చునిటీ అండి ఇది.
ఉమ్.
ఇప్పుడు నేను జస్ట్ ఈ కంపెనీలో ఎంటర్ అయ్యాక ఎయిట్ మంత్స్లోనే త్రీ టైమ్స్ నేను మలేషియా వెళ్ళొచ్చానండి.
ఉమ్.
ఏ డైరెక్ట్ సెల్లింగ్లో కూడా ఇంత తొందరగా అచీవ్ అవ్వడం అనేది చాలా ఇంపాసిబుల్ అండి.
ఉమ్.
సో ఇప్పుడు కూడా ఎవరైనా బిజినెస్ మైండ్తోని నేను వస్తాను, ఈ కాన్సెప్ట్ నాకు నచ్చింది అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేసి నాతో మాట్లాడండి. నేను మంచి ఆపర్చునిటీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ మంత్ అక్టోబర్లో నేను వాళ్లకు మలేషియా లేకపోతే ఇండోనేషియా ట్రిప్కి కూడా తీసుకెళ్తాను.
చూసారు కదండి, మరి మార్కెట్లో చాలానే ఆపర్చునిటీస్ ఉన్నాయి, కాకపోతే మనం యూటిలైజ్ చేసుకోము. మరి ఈ మంచి ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.